Audio Jungle. Audio Jungle.
Welcome to A V R News. Hanamkonda ప్రముఖ యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో అరుదైన సర్జరీ విజయవంతమైందని heart lung transplant cardiothoracic minimal invasive surgeon doctor Vishal Kante తెలిపారు. హన్మకొండలో యశోద హాస్పిటల్ బ్రాంచ్ కార్య కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ విశాల్ కంటే మాట్లాడుతూ, వరంగల్ జిల్లా నెక్కొండ మండలం ఆమీన్పేట్ గ్రామానికి చెందిన భద్రు తీవ్రమైన శ్వాస, గుండె వైఫల్య లక్షణాలతో తమను సంప్రదించాడని, పలు వైద్య పరీక్షలు నిర్వహించగా గుండె కండరాలలో కవాట మార్గాలు చీల్చిపోయిందని తెలిపారు. వెంటనే యశోదలో ఉన్న వైద్య బృందం ఆధ్వర్యంలో తాము ప్రపంచంలోనే చాలా అరుదైన శస్త్రచికిత్స R S O V rupture with severe aortic రాగ regurgitation surgery విజయవంతంగా పూర్తి చేశారు. రోగి అతి తక్కువ సమయంలో కోలుకొని వ్యవసాయ పనులు సైతం చేస్తున్నారని తెలిపారు. అనంతరం రోగి భద్రు మాట్లాడుతూ, గుండె తీవ్ర సమస్యతో బాధపడుతూ వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ జిల్లా పలు ఆసుపత్రులను సంప్రదించి లాభం లేకపోవడంతో తెలిసిన వారి ద్వారా యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో సంప్రదించగానే వారు వెంటనే స్పందించి మంచి వైద్యం అందించి ఓపెన్ హార్ట్ సర్జరీ నిర్వహించి పూర్తి ఆరోగ్యవంతుడిగా మార్చారని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం పూర్తిగా కోలుకొని తమ వ్యవసాయ పనులను
वहां पैच लगा के वो रास्ता बंद किया। इन that case उसका हार्ट फंक्शन अभी काफी हद तक नॉर्मल है and he is completely fine. Okay, so this is very rare surgery which we did in Yashoda Secunderabad with taking all the risk and we get good result. So patient is also satisfied, we are also satisfied. For that we have kept this uh, to inform public that yes, we do all types of uh, complex surgery including heart and lung transplant also. So Badru अपना स्टोरी बताएगा।
మా పే నా పేరు భద్రు సార్. మాది అమీన్పేట ఊరు టన్ ఊరు సార్, మండలం నెక్కొండ సార్ మాది. అయితే అవస్థ బాగున్నది సార్, నాకు అవస్థ బాగున్నది. మంటలు కొడల మంటలు అయితే ఆ శ్వాస తీసేయాలంటే బాగా కష్టమైంది సార్. అదే ఇక్కడ మధు హాస్పిటల్ వచ్చినాం సార్ మేము. బాగా ఇబ్బంది బాగుంది. హనంకొండలో మధు హాస్పిటల్ పోతే బాగా సీరియస్ ఉన్నది, మొత్తం వాళ్ళు బలిగింది అని చెప్పి మళ్ళీ భగీర హాస్పిటల్ వచ్చినాం సార్ మేము. భగీర హాస్పిటల్ అసలు నువ్వు బతకవు, నువ్వు చస్తావు, ఏం లేదు, అసలు బాగానే మేము అసలు బతకవు, రెండు రోజులు అయితే బతకవు అని చెప్పింది సార్ నాకు.
అయితే మళ్ళీ ఖమ్మం పోయినాం సార్ మేము, మా సతీష్ హాస్పిటల్ ఖమ్మం పోయినాం సార్. అయితే పది లక్షలు అవుతుంది, నువ్వు బతుకున్న గ్యారెంటీ కూడా లేము ఇయ్యం, అసలు నువ్వు చస్తావు అని వారు కూడా చెప్పింది సార్. కామిని హాస్పిటల్ పోయినాం సార్ మేము అప్పుడే. అయితే గుండె మార్పు చేయాలి, అసలు గుండె లేదు అన్నాడు సార్ నాకు. డైరెక్ట్ యశోద సార్ హాస్పిటల్కి పోయినాం మేము. అయితే సార్ మాకు సార్ సార్ చూసిండు మంచిగానే. చూస్తే ఒక పది మంది టీం ఉన్నారు సార్, మొత్తం గుంప కొట్టి సార్.
పది మంది.
మంచి పది గ్యారంటీ వంద శాతం శాతం గ్యారంటీ ఇస్తా, మేము చేసినాం మంచి చేస్తా అని మాకు చేసిండు సార్. ఏం అసలు డాక్టర్ అంటే హైలైట్స్ డాక్టర్ సార్ ఆయన, సూపర్ మంచి సారు. మా.